Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము స్నాక్స్ ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు కిడ్స్కి స్కూల్స్ ఓపెన్ అయ్యాయి కదా, ఇలా బియ్య పిండి పప్పుతో చేసుకుందాము. శనగింజలతో చాలా బాగా క్రిస్పీగా ఉంటాయి. ఎలా చేయాలంటే, ఇలా బియ్యంని నేను కడిగి ఒక ట్వంటీ మినిట్స్ ఫ్యాన్ కింద ఆరబెట్టి పప్పులు వేసి గ్రైండ్ చేసుకొచ్చాను. తర్వాత ఇట్లా పల్లీలు వేయించుకొని తర్వాత మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి జీలకర్ర, గ్రైండ్ చేసిన శనగింజల పొడి, నువ్వులు, ఉప్పు, పసు ఉప్పు, కారపొడి, కొంచెం వెన్నపూస, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పప్పులు పప్పులు బియ్యపిండి వేసి మనము కొంచెం నూనె వేసి బాగా కలుపుకుందాం. బాగా మిక్స్ చేస్తాము. మిక్స్ చేసిన తర్వాత కొంచెం వాటర్ వేసి, నార్మల్ వాటరే వేసి వెన్నపూస వేయడం వల్ల క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగా అనిపిస్తుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. కారపొడి మీకు రుచికి తగ్గట్లు వేసుకోవాలి. నేను ఒక వన్ కేజీ బియ్యపిండి తెచ్చుకున్నాను. దానికి తగ్గట్లు మా అమ్మ వేసి చేశారు. మా అమ్మ వచ్చినప్పుడు ఇలా చేయించుకున్నాను. ఇలా అంతా కలిపేసేసి తర్వాత చల్ల నీళ్ళతో మనము కలుపుకోవాలి. వేడి నూనె ఏం అవసరం లేదు, నార్మల్ నూనె వేసుకోవచ్చు. ఇలా కలుపుకుంటూ జస్ట్ బాగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మనకి చూడండి వీడియోలో చూపించినట్లు మా అమ్మ చాలా బాగా వంటలు చేస్తుంది. ఇలా మేము చిన్నగా ఉన్నప్పుడైతే స్కూల్ నుంచి వచ్చేలోపు ఇలా స్నాక్స్ చేసి పెడుతుంది. మేము ఈవినింగ్ వచ్చి తినేవాళ్ళము. స్కూల్ నుంచి వచ్చి టైర్డ్ అయిపోయిన తర్వాత ఇలా బాగా కలుపుకోవాలి. పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి murukulu గట్ గొట్టం తీసుకొని అందుకు చుట్టూ ఆయిల్ పూసి దాంట్లో బ్యాటర్ పెట్టుకున్నాము. ఇప్పుడు ఆయిల్ పెట్టి హీట్ అయింది. ఆయిల్ ప్యాన్లోను ఇలా పిండాము. సరిగా రాలేదని మళ్ళీ పేపర్ మీద వేసి చేసుకున్నాము. అంతే, ఒక థర్టీ మినిట్స్లో మొత్తం అయిపోయింది. మేము ఫైనల్గా ఇలా ప్రిపేర్ చేసుకున్నాము బియ్యపిండి murukulu. మీకు ఈ వీడియో నచ్చితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Thank you for watching.